ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ప్రణయ్ హత్య కేసులో నల్గొండ ఎస్సీ ఎస్టీ కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. ఈ కేసులో ఏటూగా ఉన్న నిందితుడు సుభాష్ కుమార్ శర్మకు ఉరిశిక్ష విధించింది. మిగిలిన నిందితులకు జీవిత ఖైదు విధిస్తూ తీర్పు వెల్లడించింది. తన కుమార్తె అమృతను కులాంతర వివాహం చేసుకున్నాడనే నెపంతో మిర్యాలగూడ పట్టణానికి చెందిన మారుతీరావు రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగున సుఫారీ గ్యాంగ్తో ప్రణయ్ను హత్య చేయించాడు. కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పోలీసు యంత్రాంగం విచారణ చేపట్టి ఎనిమిది మందిని నిందితులుగా పేర్కొంటూ రెండు వేల పంతొమ్మిదిలో ఛార్జిషీట్ దాఖలు చేసింది. సుమారు ఐదేళ్ల పైగా కోర్టులో విచారణ సాగగా ఇటీవలే వాదనలు ముగిశాయి. తాజాగా నల్గొండ కోర్టు తుది తీర్పు వెలువరించింది. ప్రణయ్ హత్య కేసులో ఏ వన్ నిందితుడు మారుతీరావు రెండు వేల ఇరవైలో ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఈ కేసులో A two Subhash Kumar Sharma, A three Asgar Ali, A four Bari, A five Karim, A six Shravan Kumar, A seven Shiva, A eight నిజాంలు మిగిలిన నిందితులుగా ఉన్నారు. వీరిలో సుభాష్ శర్మకు బెయిల్ రాకపోవడంతో జైల్లోనే ఉండగా అస్గర్ అలీ వేరే కేసులో జైల్లో ఉన్నాడు. మిగిలిన వారందరూ బెయిల్పై బయటకు వచ్చారు. అనారోగ్య సమస్యలు ఉన్నాయని, తమపై ఆధారపడిన తల్లిదండ్రులు, పిల్లల కోసం శిక్ష తగ్గించాలని నిందితులు కోర్టును వేడుకున్నారు. తనకు ఈ కేసుతో సంబంధం లేదని అమృత బాబాయ్ శ్రవణ్ కుమార్ అన్నారు. ముగ్గురు పెళ్లి కాని పిల్లలు ఉన్నందున దయ చూపాలని న్యాయస్థానానికి విజ్ఞప్తి చేశారు. ఇక రెండు వేల పద్దెనిమిది జనవరిలో ప్రణయ్ అమృత ప్రేమ వివాహం చేసుకున్నారు. దీంతో రెండు కుటుంబాల మధ్య విభేదాలు తలెత్తాయి. ఈ క్రమంలో పోలీసులకు ఇరు కుటుంబాలు పరస్పరం ఫిర్యాదు చేసుకున్నాయి. ప్రణయ్తోనే ఉంటానని పోలీసుల సమక్షంలో అమృత తేల్చి చెప్పింది. రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగున అమృత వైద్య పరీక్షల కోసం భర్త ప్రణయ్, అత్త ప్రేమలతతో కలిసి ఆసుపత్రికి వెళ్ళింది. అక్కడి నుంచి తిరిగి వెళ్తుండగా ప్రణయ్ను దుండగుడు కత్తితో నరికి హత్య చేశాడు. ఘటనా స్థలంలోనే ప్రణయ్ చనిపోయాడు. ప్రణయ్ హత్య కేసులో కోర్టు తీర్పు నేపథ్యంలో మిర్యాలగూడలోని ప్రణయ్ సమాధి వద్ద ఆయన తండ్రి బాలస్వామి, తల్లి ప్రేమలత పూలమాల వేసి నివాళి అర్పించారు. కోర్టు తీర్పుపై మాట్లాడేందుకు వారు నిరాకరించారు. సాయంత్రం విలేకరుల ఎదుట మాట్లాడతామని తెలిపారు.